Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. ఈరోజు వ్లాగ్ వచ్చేసి వినాయకచవితి వ్లాగ్ అండి. ఇంకా వెంట వెంటనే వ్లాగ్స్ అనేవి షూట్ చేసి అప్లోడ్ చేస్తానని చెప్పాను కదా. మార్నింగే లేచి ముందు ఇంట్లో పనులన్నీ కూడా నేను ఫినిష్ అయితే చేసుకున్నాను. దేవుడి పనులు ఏ చేయాలన్నా కానీ ముందు మనం తలస్నానం అయితే చేయాలి కదా, అందుకనే తలస్నానం చేసేసి వచ్చాను. ఇంకా మామూలుగా బొట్టు అవి పెట్టేసుకొని ఇంకా పనులన్నీ కూడా నేను ఫినిష్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా రాత్రే నేను మొత్తం వంటలన్నీ క్లీన్ చేసేసుకొని ఇక్కడ పొయ్యి గట్టు కూడా మొత్తం క్లీన్ అయితే చేసుకొని ముగ్గు అవన్నీ కూడా పెట్టేసుకున్నాను. నేను రెగ్యులర్గా ఎప్పుడైనా పొయ్యి గట్టు క్లీన్ చేసుకున్నప్పుడు ముగ్గు అయితే పెట్టుకుంటాను. ఇంకా ఇల్లు కూడా మొత్తం సర్దుకున్నాను అనమాట. ఇంకా బెడ్షీట్లు అవన్నీ మార్చేసాను. ఇంకా మొత్తం కూడా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి దగ్గర అయితే కూర్చున్నాను. ఒక పక్క అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసి దేవుడి సామాను మొత్తం కూడా కడిగేసి ఆరబెట్టేసి ఉంచుకున్నాను. ఇంకా వాటన్నిటిలో కూడా గంధం బొట్టు అన్నీ కూడా పెట్టుకుంటున్నాను. ముందు ఈ పని అయిపోతే మనకి ఈజీగా అయిపోతాయి కదా మిగతా పనులు. ఇంకా ప్రసాదం కోసం బెల్లం అది తురిమేసి పెట్టుకున్నాను. అన్నం కూడా లాస్ట్కి ఉడుక్కొచ్చేసింది అనమాట. ఇంకొక రెండు నిమిషాలు మగ్గితే అయిపోతుంది. ఇంకా ఇక్కడైతే దేవుడికి కావాల్సినవి అన్నీ కూడా ఒక ప్లేట్లో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, అలాగే కంకణాలు, దేవుడికి వస్త్రం, సాంబ్రాణి పుల్లలు, ఒత్తులు అన్నీ కూడా ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఒక ప్రసాదం అయితే ఈరోజు నేను మీతో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి.
కొబ్బరన్నం
అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్, ముందుగానే మనం కొబ్బరి, అల్లం, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు, జీలకర్ర వేసి ఇట్లాగైతే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా నూనె కాగిన తర్వాత కొంచెం పోపు దినుసులు, అలాగే కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే పచ్చి కరివేపాకు లాస్ట్లో వేద్దామనేసి అనుకున్నాను, అందుకని కరివేపాకు ఎండుమిర్చి అయితే వేయలేదు. దినుసులు అన్నీ వేగిపోయిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఆ పేస్ట్ అనేది వేసేసి కొంచెం పచ్చివాసన పోయేదాకా వేపుకున్న తర్వాత అన్నం కూడా వేసి ఉప్పు అడ్జస్ట్ చేసుకొని ఇలా మిక్స్ చేసేసుకుంటామే. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి కొబ్బరి అన్నము. ఇంకా దాని తర్వాత పులిహోరకి ఆల్రెడీ పోపు అవన్నీ పెట్టుకొని రెడీగా ఉంచుకున్నాను, నిమ్మకాయ పులిహోర చేద్దాం అనేసి. ఇంకా దాని గురించి ఇక్కడైతే నేను పులిహోర అయితే కలిపేస్తున్నాను. ఇంకా మీలో ఎంతమంది పండగ అనగానే పులిహోర గుర్తుకొచ్చేది? నేనైతే ఎప్పుడు చింతపండు పులిహోర చేస్తాను. మొన్న రీసెంట్గా చేశాను. ఇంకా వేడందే మొత్తం బయట వేసిందని చెప్పేసి ఇప్పుడైతే నిమ్మకాయ పులిహోర అయితే చేస్తున్నాను. అంటే నిమ్మకాయలు ఉన్నాయి, ఇంకా సింపుల్గా అయిపోతుందని చెప్పేసి నిమ్మకాయ పులిహోర అయితే చేశాను. ఇంకా నిమ్మకాయ పులిహోర, కొబ్బరి అన్నం రెండు అయితే ప్రసాదాలు అయిపోయినాయి కదా. ఇంకా పూజ సామానం మొత్తం అక్కడ కావాల్సినవి అన్నీ కూడా పెట్టేసి దాని తర్వాత మా ఆయన అయితే పాలవల్లి కట్టేశారు. దాని తర్వాత పత్ర అన్నీ కూడా పాలవల్లి మీద అయితే పెడుతున్నారనమాట. ఇంకా అరటి పిలకలు అవి కూడా తీసుకొస్తే ఇంకా అవి కూడా నిలబెట్టి ఇంకా అక్కడ విగ్రహం అవన్నీ పెట్టుకుందాం అనేసి మొత్తం అయితే రెడీ అయితే చేస్తున్నారు. ఇంకా ఫస్ట్ విగ్రహానికి అయితే అదంతా సర్దిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో పసుపు, కుంకుమ, అలాగే గంధం, అక్షింతలు ఇవన్నీ కూడా వేసి ఒక గ్లాసు బియ్యం మొత్తం కూడా పోయాలి. ఆ అడుగున పోసిన తర్వాత చదును చేసుకోవాలి, అంటే ఫ్లాట్గా చేసుకోవాలి. అలా ఫ్లాట్గా చేసుకున్న తర్వాత రెండు తమలపాకులు అయితే పెట్టుకున్న తర్వాత దాంట్లో కూడా మళ్ళీ పసుపు, కుంకుమ కూడా వేసి మనం వినాయకుడిని అయితే ప్రతిష్ఠించుకుంటాము. ఇంకా పూజ చేసేటప్పుడు వినాయకుడి బొమ్మకి బొట్టు అయితే పెట్టుకుంటానండి. ఇలా నేను ఏంటంటే మా ఇంట్లో మగవారు పూజ చేస్తే మంచిదని నేనైతే నమ్ముతాను. ఎవరింట్లోనైనా, మా ఇంట్లోనే కాదు ఏ ఇంట్లోనైనా మగవారు పూజ చేస్తే చాలా మంచి జరుగుతుందంట ఇంటికి. అందుకని చెప్పి మ్యాక్సిమం మా ఆయనతోనే చేపిస్తాను. ఇంకా చూసారా ఆ పాలవల్లి ఎంత బాగా డెకరేట్ చేశాడు కదా మా ఆయన. ఇదంతా రెండు గంటలు పట్టిందండి మా ఆయన కష్టం అన్నమాట, రెండు గంటల కష్టము. ఇంకా మామూలుగా దీపారాధన కూడా చేసుకోవాలి కదా, ఇంకా అందుకనే దేవుళ్ళందరికీ కూడా పూలు అనేవి పెట్టేసుకొని దీపారాధన అనేది చేసుకొని ఏ విఘ్నం లేకుండా పండగ బాగా జరగాలి అనేసి దండం అయితే పెట్టుకున్నాను. ఇంకా వినాయకుడికి ముట్టికాయలు వేసుకుంటే మంచిదని చెప్పేసి ఇంకా ఇట్లాగైతే నేను ముట్టికాయలు అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా దాని తర్వాత ఇద్దరం కూర్చొని పూజ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా మా ఆయన అయితే ఒకసారి కూర్చొని దండం పెట్టుకున్న తర్వాత లేచి వేరే ప దగ్గర పని అయితే చేస్తున్నారు. ఇంకోటి ఏవో కావాలంటే ఈయన అందిస్తూ ఉన్నారు. ఇంకా కలశ ప్రతిష్టకి నేను ఇక్కడ పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, అలాగే రూపాయి బిళ్ళ, పూలు కూడా వేసుకోవాలి. ఇంకా కొంతమంది ఏంటంటే ఇంకా నేను వినాయకుడి కింద ఆల్రెడీ నేను బియ్యం పోసాను కాబట్టి ఇక్కడ నేనైతే ఏమీ బియ్యం ఏమీ పోయలేదు, డైరెక్ట్గా అయితే పెట్టేశాను కలసం అయితే. ఇంకా మీలో ఎంతమందికి కలసాచారం ఉంది అనేది కూడా నాకైతే షేర్ అయితే చేసుకోండి. మేమైతే ప్రతి పండగకి అంటే వరలక్ష్మి వ్రతానికైనా, వినాయక చవితికైనా, ఇంకా దీపావళికైనా ఎప్పుడైనా కానీ నేను కలస ప్రతిష్ఠ అయితే చేసుకుంటాము. ఇంకా దాని తర్వాత చిన్న వినాయకుడిని అయితే చేసుకున్నాను అనమాట పసుపుతో. ఇంకా ఆ వినాయకుడిని కూడా నేను ఇలాగా అలంకరించుకొని అటు ఇటు దీపారాధన కుందులైతే పెట్టుకొని దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఇంకా మొత్తం కూడా చేసుకునే పాటికి నేను రెడీ అయ్యి వచ్చి మొత్తం చేసుకునే పాటికి చాలా టైం అయితే పట్టేసిందండి. అంటే ఎప్పుడైనా కానీ పన్నెండింటి ఆ టైంలోనే మనం వినాయకుడికి మొత్తం వ్రత కథ అవన్నీ ఎప్పుడైనా చదువుకుంటారు. ఇంకా మాకు కూడా అదే టైం అయిపోయింది అనుకోకుండా. ఇంకా మా ఆయన ఆ రోజు హాఫ్ డే లీవ్ పెట్టేశాడు కాబట్టి సరిపోయింది. నేను ఒక్కదాన్ని చేసుకోవాలంటే మాత్రం నా వల్ల అయితే అస్సలు అయ్యేది కాదు. ఇంకా ఇక్కడైతే దీపారాధన కూడా చేసేసుకున్నాను. ఇంకా అగరబత్తులు అవన్నీ అక్కడ పెట్టేసిన తర్వాత మా ఆయన పసుపు మాల అయితే ఇచ్చాడు వినాయకుడికి మెడలో వేయని. ఇంకా పసుపు మాల కూడా వేసిన తర్వాత ఇక్కడ దీపారాధన కూడా చేసి దండం అయితే పెట్టుకున్నాను. ఇంకా దాని తర్వాత మా ఆయన వచ్చి కూర్చోమనేసి చెప్పాను.
ఇంకా మా ఆయన అయితే మనం డెకరేషన్కి వాడతాం కదండి, అంటే పువ్వుల మధ్యలో వేసుకునేది ఆకు, ఆ ఆకు తీసుకొచ్చారనమాట. ఇంకా ఆకుని ఏం చేయాలో అర్థం కాక వినాయకుడి కింద అయితే ఆకంతా వేసి దానిపైన వినాయకుడిని అయితే పెట్టాను.
ఇంకా
దాని తర్వాత దానికి పూజ అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా మొత్తం నీట్గా ఉంటుంది కదా అని చెప్పి పక్కన కూడా మొత్తం తీసేసాను. ఇంకా ఇలాగైతే మొత్తం రెడీ అయిన తర్వాత ఇలా ఉన్నాడు మా బొజ్జగణపయ్య. ఎలా అలంకరించుకున్నాము అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. ఇంకా కలసం అవన్నీ కూడా ఇట్లాగైతే అలంకరించుకున్నాను. ఇంకా మా ఆయన కూడా ఇంకా పూజలో అయితే కూర్చున్నారండి. ఇంకా మా ఆయన కూడా వచ్చిన తర్వాత ఇంకా అసలు పండగ అయితే మాకు మొదలైపోయింది. చూసారా, మొత్తం అలంకరించిన తర్వాత మా దేవుడైతే ఇట్లాగైతే ఉన్నాడు. ఇంకా మొత్తం పత్రి అవన్నీ కూడా పైన అలంకరించేశారు మా ఆయన. మేమైతే ఐదు రోజులు ఉంచుదాం అనుకుంటున్నాము. ఇంకా అందుకనే ఇంకా ఐదు రోజులు కూడా ఇంకా ఈవినింగ్ అయితే పూజ చేసుకుంటాను, మార్నింగ్ అయితే కుదరదండి. ఇంకా ఈవినింగ్ పూజ చేసుకుంటాను. ఇంకా మా ఆయన అయితే కథ అయితే మొదలుపెట్టారు. ఇంకా అన్నీ చేస్తూ ఉన్నాము ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా. ఇంకా మీరు కూడా ఇట్లాగే కూర్చొని చక్కగా ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకుంటారా లేదా అనేది నాకైతే షేర్ చేసుకోండి. మా ఆయన అయితే దాంట్లో ఉన్న ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్కటి నాతో చేపిస్తూ ఉంటారు. ఏంటంటే మనకి మొత్తం క్లారిటీగా మనకి వ్రతకథ పుస్తకంలో అయితే ఉంటుంది కదా, ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి మొత్తం స్టెప్ బై స్టెప్ నీట్గా మనకి దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకొని మనం అయితే పూజ అయితే చేసుకుంటాం కదా. ఇంకా అలాగైతే మా ఆయన దగ్గరుండి నాతో అయితే చేపిస్తారు ఏ పండగైనా కానీ. ఇంకా అనుకోకుండా చక్కగా మేమైతే వినాయకచవితి పండగ అయితే ఇలాగైతే సెలబ్రేట్ చేసుకున్నాను. ఇంకా మొత్తం దండం పెట్టుకొని గుంజీలు తీసి ముట్టికాయలు వేసుకొని ఇట్లాగైతే దండం అయితే పెట్టుకున్నాను. లాస్ట్లో వచ్చేసి మనం హారతి అండి. హారతి అయితే అసలు ఎంత బాగా జరిగిందో, నేను దేవుణ్ణి తీయడం మర్చిపోయాను. ఇంకా ఇటుపక్కే ఉంది. ఇంకా నేను ఫోన్ ఆన్లో ఉన్న విషయం కూడా నాకు గుర్తయితే లేదు. నేను నా ధ్యాసలో ఉన్నానన్నమాట. ఇంకా దేవుడి మీదే ధ్యాసే ఉంటుంది కానీ ఈ వీడియో తీయాలి ఆ వీడియో తీయాలి అనేసి ధ్యాస ఉండదు కదా, నాకైతే అస్సలు ఉండదు. ఇంకా నేనైతే దేవుడి ధ్యానంలోనే ఉంటాను. ఇంకా దేవుడికి హారతి అనేది ఇచ్చుకున్న తర్వాత ఇంకా దేవుడు మొత్తానికి కూడా సపరేట్ సపరేట్గా అందరికీ అయితే నేను హారతి అనేది ఇస్తానండి. ఇంకా చూసారా, మొత్తం అటుపక్క కూడా మనం అన్ని దేవుళ్ళకి హారతి ఇచ్చుకొని వచ్చిన తర్వాత మా ఆయన వాటర్ అనేది అటు ఇటు చిమ్ముతారు. దాని తర్వాత వినాయకుడికి వాళ్ళందరికీ కూడా మనం హారతి అనేది ఇచ్చేయాలి. ఫస్ట్ మనం అద్దుకున్న తర్వాత తర్వాత పక్కన ఉన్న వాళ్ళకి ఇవ్వాలన్నమాట హారతి ఎప్పుడైనా కానీ. దాని తర్వాత ఇక్కడ కూర్చొని దండం అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా లాస్ట్లో ఏదో కథ ఉంటే అదైతే చదువుతున్నారు మా ఆయన.
ఇంకా ఇద్దరం కలిసి భలే ఉన్నాం కదా. నేను ఎప్పుడు వైట్ కలర్ శారీ కట్టుకున్నా కానీ నాకు కొత్త పెళ్లి కూతురు అయిన ఫీలింగ్ అయితే వచ్చింది. ఏమో తెలియదు, నాకు ఒక రకమైన ఫీలింగ్ అయితే వచ్చింది అనమాట. లాస్ట్లో ఇంకా మా ఆయన కాళ్ళ మీద అయితే పడ్డాను. ఇంకా మా ఆయన ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. మా ఆయనకి ఈ స్టేజ్ అయితే అస్సలు నచ్చదు. అసలు నేను ఒంగోని ఆ కాళ్ళకి దండం పెట్టుకుంటే అస్సలు ఒప్పుకోరు. ఇంకా ఈరోజు ఏంటో శాంతంగా ఏమీ మాట్లాడకుండా ఇంకా అక్షింతలు అయితే వేశారనమాట. ఇంకా ఈ సంవత్సరం ఎలాగైనా మాకు ఒక బుజ్జి బుజ్జాయి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి ఎన్నో కోరికలు ఉంటాయి కదా, ఇంకా ఎంతోమంది ఉంటారు ఎన్నో కోరికలు నెరవేరక. కానీ ఈరోజు నేను బలంగా కోరుకున్నాను, నాకు ఒక బుజ్జి బుజ్జాయి కానీ బుజ్జి పాపాయి కానీ నా కడుపున పడాలని చెప్పి దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా నైవేద్యాలు వచ్చేసి నేను ఉండ్రాల పరమాన్నం, అలాగే పులిహార, దద్దోజనం, కొబ్బరన్నం అయితే చేశాను. దాంతోపాటు అటుకులు బెల్లం కూడా పెట్టానండి. ఇంకా చూసారా, మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత ఇట్లాగైతే ఉన్నారు మా స్వామివారు. ఇంకా మీరు పూజ ఎలా చేసుకున్నారు ఏంటి అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోబాకండి.
అసలు
మీరు పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కూడా నాతో అయితే షేర్ చేసుకోండి. See you on next video. Bye, take care.